హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? <clears throat> మేము కూడా చాలా బాగున్నామండి. చూసారు కదా, అసలు ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉన్నది మేమున్న ఏరియాలోనైతే. ఈరోజైతే తెల్లవారుజామున లేచి నీట్గా గడపల్ని నీట్గా తడి క్లాత్తో తూడ్చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లతో ఇలా గడపనైతే అలంకరణ అయితే చేశాను అనమాట. వారానికి ఒకసారైనా గడపకి ఇలా పసుపు కుంకుమలతో పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది, మనకి మంచి అనేది జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్నెస్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ప్రతి శుక్రవారం రోజైనా ఇలా గడపకి పసుపు పూసుకొని వీలు చూసుకొని చాలా అంటే చాలా మంచిది. ఇలా అయితే బయట ఊడ్చల్లి ముగ్గు వేసేసుకొని ఇలా పసుపు కుంకాలు అయితే వేసుకున్నాను అనమాట. నాకు ఇంటి ముందు ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ వేయటం అలవాటు అండి. ఇటు ఒక మొత్తం ఉంటుంది మాకు, ఇంకోటి తూర్పు ఫేస్ ఇది కూడా. ఇక్కడ కూడా ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. వాతావరణం అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా చల్లగా ఉంది ఎర్లీ మార్నింగ్. అసలు ఎంత స్వచ్ఛమైన గాలోనండి. ఇటు ఎక్కువ తక్కువ వెహికల్స్ అనేది రాదు, పొల్యూషన్ అనేది కూడా ఉండదు. వేప చెట్లు ఉన్నాయి, చాలా ప్రశాంతమైన వాతావరణం, గాలి మార్నింగ్ టైం అయినా ఈవినింగ్ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది మాకు. ఈ విధంగా అయితే గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లతో ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పువ్వులు కూడా పెట్టుకోవాలి, ఇంకా పువ్వులు పువ్వులు పెడతాను. అలానే ఇక్కడ దేవుడి ముందు కూడా ఇలా అయితే ముగ్గు వేసేసుకున్నాను అనమాట. ఇది లక్ష్మీ కటాక్ష ముగ్గు అని అంటారనమాట. ఈ ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. మనం ఈశాన్య మూల కూడా వేసేసుకొని రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ నీట్గా కడిగి దాంట్లో రాగి చెంబులో వాటర్ పోసేసి 5 రూపీస్ కాయిన్ వేసి పసుపు కుంకుమ కొంచెం జువ్వాది అలానే పచ్చకర్పూరం వేసి ఏదైనా ఒక పువ్వు వేసి ఆ చెంబుకి గంధం కుంకుమతో బొట్లు పెట్టి ఈశాన్య మూల పెట్టుకుంటే చాలా మంచిదండి. నిండుకుండా ఎప్పుడు ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇంకా దేవుడి ముందైతే మాది ఇంకా మేమైతే మందిరం అయితే తెచ్చుకోలేదు, ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్న సెల్ఫ్లో పెట్టేసుకున్నాము దేవుణ్ణి. ఇక్కడ కింద అయితే ఇలా ముగ్గు వేసుకున్నాను. దేవుడి ముందు కూడా ముగ్గు వేసుకున్న అలవాటు ఉంది. ఇలానైతే బియ్యం పిండితో ఇలా ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. చాక్ పీస్తో వేసుకుంటే అప్పులు అవుతాయి అని కవితక్క చెప్పింది, అందుకని చాక్ పీస్తో వేయకుండా ఇక్కడ నుండి బియ్యం పిండితోనే వేస్తున్నాను అనమాట. ఇలా ముగ్గు వేసేసుకుంటే నిండుగా ఉంటుంది. ఉదయాన్నే లేచి తెల్లవారుజామున ఇంటి ముందు ఊడ్చెల్లి ముగ్గు వేసుకుంటే లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. ఇంట్లో కూడా చాలా మంచి అనేది జరుగుతుంది. ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ఇది ఇంకో డోర్ అండి, ఇది కూడా తూర్పు వేస్తే బాగా గాలి వస్తుంది, డోర్లు పడిపోతున్నాయి అని చెప్పేసి డోర్ అయితే తీయలేదు. ఇలా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. మాకు ఈశాన్య మూల ఇక్కడ వచ్చింది. ఇక్కడైతే వాటర్తో చెంబు అయితే పెట్టుకోవాలి.
చూసారు కదండి, పూజ అయితే అయిపోయింది. స్వామివారి అనుగ్రహము అలానే లక్ష్మీదేవి కటాక్షము మీ అందరికీ ఉండాలని మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మీరు అనుకున్న ఆశయాలు అలానే మీరు అనుకున్న పనులన్నీ త్వరగా నెరవేరాలని ఆ స్వామివారిని అమ్మవారిని కోరుకుంటున్న మనస్ఫూర్తిగా. ఈరోజైతే పూజ అయితే అయిపోయిందనమాట. ఈరోజు సాటర్డే రోజు ఇలా చేసుకున్నాను. ఉన్న దాంట్లోనే నేను ఈ విధంగా చిన్న మందిరంలాగా అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట. శ్రావణ మాసంలో మందిరం అయితే తెచ్చుకుంటాను. ఉన్న వాటితోనే చేసుకునే దాంట్లో చాలా తృప్తి అనేది ఉంటుంది. సో నాకున్న దాంట్లో నేనైతే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రోజు దీపారాధన చేసుకుంటా, కానీ సాటర్డే రోజు అయితే చాలా స్పెషల్ అనమాట. ఉపవాసం కూడా ఉండి చేసుకుంటా అనమాట. అంత ఇష్టము సాటర్డే రోజు. సో నేను అనుకున్న కోరికలన్నీ ఈ స్వామివారు తీర్చారు కాబట్టి చాలా చాలా అంటే స్వామివారు అమ్మవారు అంటే చాలా అంటే ఇష్టము. ఇంకా దేవుడు ఫొటోసు, దేవుడు సామాన్లన్నీ ఏమీ తేలేదు, మా ఇంటి దగ్గరే ఉండిపోయాయి ఖమ్మంలో. మళ్ళీ ఈసారి నేను ఖమ్మం వెళ్ళినప్పుడైతే తీసుకొని వస్తాను అనమాట. ఈరోజైతే ఉన్న వాటితోనే చేసేసుకుంటున్నా పూజ అయితే చాలా సింపుల్గా ఈజీగా చేసుకుంటున్నాను. దేవుడికైతే నైవేద్యంగా కొంచెం పటిక బెల్లం పెట్టాను, అలానే ఫ్రూట్స్ అయితే పెట్టాను అనమాట. ఇదనమాట ఈరోజు సాటర్డే పూజ అయితే అయిపోయింది. Thank you అండి. మీ ఫ్యామిలీ లాగా మా ఫ్యామిలీని ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు. చాలా చాలా thank you. ఎక్కడెక్కడ నుండో మా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. అలానే కింద కవితక్క వాళ్ళ ఛానల్ కూడా, మా కింద ఉండే కవిత వదిన వాళ్ళు కూడా పెట్టారు. అమ్మతో నేను అనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరు పెట్టుకున్నా సరే వాళ్ళని మేము ఎంకరేజ్ చేస్తామండి. అలానే ఇంట్లో వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి చాలా మంచి అయితే జరుగుతుంది. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటుంటేనే ఇంట్లో ఏదైనా చేయగలుగుతారు. ఇదనమాట ఈరోజు. ఇక పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు టీ పెట్టేసుకుని తాగాలి. రోజు ఎర్లీ మార్నింగే చేస్తాను. కొంచెం ఈరోజు మళ్ళీ గడపలన్నీ క్లీన్ చేసి ఇదంతా చేసుకునేసరికి కొంచెం టైం అయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత చేసుకున్నాను. రోజు ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఇంట్లో పూజ అంతా చేసుకున్న తర్వాత పిల్లలకి టిఫిను అలానే వాళ్ళకి క్యారేజీలు రెడీ చేస్తాను.
ఇలా ఈశాన్య మూలలో నీట్గా శుభ్రంగా తూడ్చుకొని పసుపు కుంకుమ బియ్యం పిండితో ముగ్గు వేసి పసుపు కుంకుమ కూడా ముగ్గులా వేసేసుకొని నిండుగున్న నీళ్లు రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ దాని నిండుగున్న నీళ్లు పోసేసి దాంట్లో పసుపు కుంకుమ కొంచెం జువ్వాది పచ్చకర్పూరము అలానే 5 రూపీస్ కాయిన్ కానీ 1 రూపీ కాయిన్ కానీ వేసేసి మీ దగ్గర ఏ పువ్వులు ఉంటే మీకు ఆ పువ్వులు చామంతి కానీ గులాబీ కానీ మా ఇంకా ఇవి గన్నేరు పువ్వులు కానీ ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు వేసేసుకొని గంధం కుంకుమతో ఇలా చెమ్ములకు కూడా ముగ్గు ఇట్లా గంధం పెట్టేసి స్వస్తిక్ కానీ ఓం కానీ ఇలా పెట్టేసుకొని ఇలా ఈశాన్య మూల పెట్టేసుకొని దండం పెట్టుకుంటే చాలా మంచిది. ఇలా డే బై డే ఈ చెంబులో ఉన్న వాటర్ తీసి చెట్లకు కానీ లేదా సింక్లో కానీ పారబోసుకోవచ్చు అనమాట. తొక్కిట్లో అయితే వాటర్ అయితే పారబోయకూడదు. ఇలా పోయటం వల్ల ఇంట్లో నెగిటివ్నెస్ అనేది పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది, సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఉంటాయని నేను నమ్ముతాను. అందుకే నాకు మంచి అనిపించింది కాబట్టి నేనైతే ఈ విధంగా ఈశాన్య మూల చెంబు అయితే కంపల్సరీగా పెడతానండి. డే బై డే తీస్తానన్నమాట. ఒకసారి మీకు కూడా మంచిగా అనిపిస్తే పెట్టుకోండి. సో ఈ రోజైతే ఈ విధంగా అయితే పెట్టేసుకుంటాను నేను చెంబుని. ఎప్పుడు నిండుగున్న నీళ్లు ఈశాన్య మూల పెట్టుకోవాలి. అలానే పూజా మందిరంలో పూజ చేసినప్పుడు ఒక చిన్న గ్లాస్లో కొంచెం బెల్లం ముక్క, ఒక 2 తులసి ఆకులు, అలానే ఒక చిన్న యాలుక్కాయ కూడా వేసేసి పూజా మందిరంలో పెట్టుకొని పూజ అయిపోయిన తర్వాత ఆ వాటర్ మనం తాగితే మనకి ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఉన్నా సరే పోతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అంటే మనం పూజ చేసిన వాటర్ తాగటం వల్ల బాడీ అంటే ఒంట్లో ఏమన్నా ఉన్నా సరే పోతుందని నేను నమ్ముతాను అనమాట. సో ఇలా అనమాట. మీకు ఎవరికైనా నమ్మకం అనిపిస్తేనే మీరు పెట్టుకోండి, అంతే. నాకు మంచి అనిపించింది కాబట్టి నేను పెట్టుకుంటున్నా. ఓకే అండి, thank you అండి, బాయ్ అండి. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే టీ పెట్టుకొని ప్రశాంతంగా అయితే టీ అయితే తాగాలి.
సో కవితకి ఇప్పుడే వచ్చింది, వచ్చేసి వాళ్ళ ఇంటికి గెస్ట్లు వచ్చారనమాట.
హాయ్.
ఇప్పుడే వచ్చింది. ఇగో ఏం తెచ్చావు?
దోసకాయ పప్పు, వంకాయ కూర.
దోసకాయ పప్పు వంకాయ కూర.
దోసకాయ పప్పులో కారం ఉందా?
లేదు, కారం ఏం లేదు.
నేను చూడలే టేస్ట్.
తినిపిస్తారా బాబు?
ఇంకా తినలేదా? నువ్వు తిన్నాక చేయి శుభ్రం కడుక్కొని తినేసే. సో thank you అక్క. ఎప్పుడు మా ఇంట్లోనే తింటారు అనుకోకండి, మా అక్క కూడా చక్కగా మాకు వండి తీసుకుని వస్తుంది అనమాట.
ఖచ్చితంగా తీసుకొస్తా.
ఎప్పుడు తీసుకొస్తుంది అంత కాదు.
సాయంత్రం సాయంత్రం స్పెషల్స్ ఉన్నాయి.
ఏంటో స్పెషల్ ఏంటి?
రెండు స్పెషల్ సర్ప్రైజ్, ఒక స్వీట్ ఒక హాట్. చెప్పేశాగా, చెప్పించేశారు కదా నాతో.
సర్ప్రైజ్ అంటే ఏంటో అనుకున్నాను. రెండు స్వీట్లు ఒక హాట్ అంట. బాయ్ అక్క,
స్వీట్ ఒక హాట్.
బాయ్, will meet again.
సాయంత్రం కలుద్దాం.
Mummy తినిపిస్తారా పప్పుతో?
తింటామా?
అన్నం తింటుందా?
ఓకే.